చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే 16-5-2025. 1830 ఫ్రాన్స్కు చెందిన గణిత భౌతిక శాస్త్రవేత్త జోసెఫ్ ఫోరియర్ మరణం. జననం 1768. 1831 మైక్రోఫోన్ సృష్టికర్త డేవిడ్ ఎడ్వర్డ్ హ్యూస్ జననం. మరణం 1900. 1881 మొట్టమొదటి ఎలక్ట్రిక్ ట్రాము బెర్లిన్, జర్మనీ సమీపంలో ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. 1929 హాలీవుడ్లో మొదటిసారిగా అకాడమీ పురస్కారాలు ప్రదానం చేయబడ్డాయి. 1960 భారతదేశంలో మొట్టమొదటిసారిగా భారత బ్రిటన్ల మధ్య టెలెక్స్ సర్వీసు ప్రారంభమైంది. 1975 భారత 22వ రాష్ట్రంగా సిక్కిం విలీనమైంది. 1996 భారత 11వ ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజ్పేయి నియమితుడైనాడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.